Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి bendakaya pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో రెండు మూడు టమాటాలని కట్ చేసి పెట్టుకొని వాటిని బాగా స్క్వీజ్ చేసుకొని దానిలో రుచి తగినంత ఉప్పు, టూ టీ స్పూన్స్ కారం వేసుకొని బాగా స్క్వీజ్ చేసుకోవాలి. బాగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత మనం అరగంట ముందు నానబెట్టుకున్న చిన్న లెమన్ సైజ్ చింతపండు నుంచి గుజ్జు తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలయిపెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో two tablespoon oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కూడా చిటపటమన్న తర్వాత రెండు ఎండుమిర్చి, క్రష్ చేసిన గార్లిక్, కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ యాడ్ చేసుకొని దానిలో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో one tablespoon ginger garlic paste add చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్న పావు కిలో బెండకాయ ముక్కల్ని వేసుకొని దానిలో వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దానిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ముక్క నేను చూయించిన విధంగా ఉడికేంత వరకు చూసుకోవాలి. బెండకాయ పీస్ ఉడికిన తర్వాత దానిలో మనం వేయించి పెట్టుకున్న వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ bendakaya pulusu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye bye.